సార్ ఒక విషయం సార్, ఇప్పుడు జరిగిన పహల్గామా అటాక్ కి సంబంధించి కూడా ఎప్పుడు జరగనంత రీతిలో ఇప్పుడు యుద్ధం అయితే జరుగుతుంది బార్డర్లో. 45 మందిని పొట్టన పెట్టుకున్నారు ఉగ్రవాదులు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది కరెక్ట్ కాదు, జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఇప్పుడు కాంప్రమైజ్ అవ్వాల్సిందే, ఎందుకు అమాయక ప్రజల్ని చంపుతున్నారు అక్కడ పాకిస్తాన్ లో అని మాట్లాడుతున్నారు సార్ కొంతమంది ఇండియన్స్. వాళ్ళకి ఏం చెప్తారు సార్ ఒక ఆర్మీ జవాన్ గా?
పహల్గామ్లో జరిగింది చాలా దారుణమైన చర్య. దాన్ని ఒక్క దేశమే కాదు, ప్రపంచ దేశాలు చాలా ఖండించాయి. ఈ స్థితిలో భారతదేశం ముందు చాలా సహనం చూపెట్టింది. భారతదేశ సహనాన్ని పరీక్షించి పాకిస్తాన్ ముందుకొచ్చి వాళ్ళు దుండగులయ్యి చాలా చర్యలు చేశారు, చూపెట్టారు, మీకు అందరికీ తెలుసు. అదే భారతదేశ నాయకత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో అది 100కి 100% సరైన నిర్ణయం. దాంట్లో ఏ విధమైన ఆలోచన చేయవలసిన అవసరం లేదు. భారతదేశ నాయకత్వం స్థిరమైన చేతుల్లో ఉంది, చాలా ఏబుల్ హ్యాండ్స్లో ఉంది. కాబట్టి మనం దాని గురించి ఆలోచించక్కర్లా. ఈ స్థితిలో భారతదేశం సహనం చూపెట్టింది. సహనం చూపెట్టిన తర్వాత కూడా వాళ్ళకి కవ్విస్తూనే ఉన్నారు. కవ్విస్తున్న తర్వాత భారతదేశం ఏ ప్రతిచర్య తీసుకుందో అది సరైన చర్య, దాంట్లో అనుమానం ఏమీ లేదు.
అంటే ఒక్క విషయం సార్, ఏమంటున్నారంటే ఈ ఉగ్రవాదులకు పాకిస్తాన్కి అసలు సంబంధమే లేదు, పాకిస్తాన్ ప్రజల మీద ఎందుకు అటాక్ చేస్తుంది ఇండియా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఒక కాలేజీలో స్టూడెంట్ కూడా అక్కడ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తూ నినాదాలు చేయడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఏం చెప్తారు సార్?
ఒక దొంగ నేను దొంగని ఎవరికి చెప్పడు, మిగిలిన వాళ్ళకి తెలుసు.
ఎందుకంటే మీరు అక్కడ ఉంటారు కానీ కాబట్టి వాళ్ళ ప్లానింగ్స్ ఎలా ఉంటాయని మీకు తెలుసు
అది అందుకే ప్లానింగ్ గురించి మనం మాట్లాడడం, దాని గురించి కాదు.
సార్.
పాకిస్తాన్లో మిలిటెన్సీకి పాకిస్తాన్ ఆర్మీ సహాయం సహకారం ఎంత ఉందో అందరికీ తెలుసు. ఒక మనకే కాదు, ప్రపంచానికి తెలుసు.
అవును.
వాళ్ళు ఏమన్నా చెప్పచ్చు. ఒక దొంగను పట్టుకుని నువ్వు దొంగ అని అడిగితే నేను దొంగని ఎవడూ చెప్పడు, మిగిలిన వాళ్ళకి తెలుసు. కాబట్టి భారతదేశం ఏ చర్య అయితే తీసుకుందో తీసుకుంటుందో అది 100కి 100% సరైన చర్య. అది ఈ సమయంలో కావాల్సింది. అది వాళ్ళు ఏమన్నా చెప్పచ్చు, దాంతో మనకి సంబంధం లేదు. భారతదేశం ఒప్పుకోదు, ప్రపంచ దేశాలు ఒప్పుకోవు.
ఎక్కడైనా కానీ వాళ్ళకి తెలియకుండా ఉగ్రవాదులు ఎందులోకి మన దేశంలోకి ఎంట్రీ అవుతారా సార్?
అదే ఉగ్రవాదం పాకిస్తాన్ తరఫు నుంచి వస్తుంది, ఇప్పుడే కాదు కొన్ని కొన్ని దశాబ్దాలుగా వస్తుంది. అంటే ఏంటంటే వాళ్ళకి సహాయం సహకారాలు అన్నీ ఉండాలి, ఉన్నాయి. భారతదేశం చాలాసార్లు చాలా చోట్ల చాలా సమావేశాల్లో చెబుతూనే వచ్చింది, మీరు ఉగ్రవాదాన్ని అరికట్టండి, ఉగ్రవాదం మంచిది కాదు, భారతదేశంతో పాటు మిగిలిన దేశాలు కూడా చెప్తూనే వచ్చాయి, వాళ్ళు వినట్లేదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా మనం దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇద్దరు జవాన్లు కూడా చనిపోవడం జరిగింది దేశం కోసం, దేశ ప్రజల కోసం. వాళ్ళకేం చెప్తారు?
చూడండి, ఈ యుద్ధం జరిగినప్పుడు మనం పోరాడుతున్నది ఒక దృఢమైన నిశ్చయంతో ఉన్న శత్రువుతో. మనం చాలా స్ట్రాంగ్, శత్రువు చాలా వీక్ అని మనం అనుకోకూడదు. శత్రువు యొక్క సామర్థ్యాన్ని మనం తక్కువ అంచనా ఎప్పుడూ వేయకూడదు. ఇటువంటి దాంట్లో కొన్ని జరుగుతూనే ఉంటాయి, తప్పదు. దానికి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉన్న ప్రతి జవాను, ప్రతి వాళ్ళు ఎప్పుడూ వాళ్ళు తయారుగానే ఉంటారు. అయితే మనకి కావాల్సింది ఏంటంటే, భారతదేశం యుద్ధానికి వెళ్ళినప్పుడు కావాల్సింది ఏంటంటే full achievement of objectives, least possible time, least casualties, least damages to property and maximum recovery and fast recovery. అది కావాల్సింది. అది 100కి 100% ఏదైతే నాయకత్వం దేశంలో ఉందో అది సాధించి తీరుతుంది. ఇప్పుడు భారతదేశం అంతా నాయకత్వాన్ని సపోర్ట్ చేయాలి, చేస్తూనే ఉంది. ఇటువంటి మీరు ఈ యాగాలు ఇక్కడ చేశారు. దీని ప్రభావం కూడా ఎవరైతే పోరాడుతున్నారో మన సాయుధ దళాల మన సైనికులు, వాళ్ళకు కూడా ఈ సందేశాలు పెడతాయి. మొత్తం భారతదేశం ఏదైతే ఆబ్జెక్టివ్, ఏదైతే నిర్ణయాలు పెట్టుకుందో అవన్నీ అతి త్వరలో సాధించి తీరుతుంది, దాంట్లో అనుమానం ఏం లేదు, ఏం లేదు.
సాధించుతుంది అనుమానం అస్సలు సార్, మీ దగ్గర నుంచి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలి సార్ మేము. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఎవరైతే ఎగనెస్ట్ గా ఇప్పుడు మోడీ గారి ఆ లక్ష్యానికి ఎగనెస్ట్ గా పోస్టులు పెడుతూ నినాదాలు చేస్తూ, ఇంకొకటి పాకిస్తాన్ జెండాలని రోడ్డు పైన అంటిస్తే కూడా అవి పోలీసు డిపార్ట్మెంట్ లో ఉండి, ఒక పోలీసులు అయి ఉండి, ఇండియా పోలీసులు అయి ఉండి ఆ జెండాలను తీసేస్తున్నారు తొక్కకూడదు అని చెప్పేసి. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ఒక ఆర్మీ?
అదే ఇప్పుడు మనకు కనిపిస్తా ఉన్నది మన ఇంటర్నల్, మన దేశంలో శత్రు దేశంలో ఉన్న శత్రువులతో కంటే మన దేశంలో ఎక్కువ శత్రువులు ఉన్నారని ఇది మనకు ఒక సందేశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఓన్లీ సింధూర్ 2 నడుస్తుంది. సింధూర్ 1 ఏంటి, ఉగ్రవాదులను అంతమొందించినాం, వాళ్ళ శిబిరాల్ని మొత్తం ధ్వంసం చేసినాం. సింధూర్ 2 నడుస్తా ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఆ ఉగ్రవాదులకు పాకిస్తాన్ గవర్నమెంట్ ఎలాంటి సపోర్ట్ చేసింది, ఎలా వాళ్లకు మద్దతుగా ఉంటుంది, ఎలా వాళ్లకు ఆయుధాలు అందిస్తా ఉన్నది అనేది మనం చూసినాం. వాళ్ళ క్రిమేషన్లో వాళ్ళు ఎలా పాల్గొన్నారు, వాళ్ళ క్రిమేషన్ పోతా ఉంటే వాళ్ళకు సల్యూట్ చేయడం, వాళ్ళను అత్యున్నత పురస్కారాలతోటి వాళ్ళను క్రిమేషన్ చేయడం అనేది మనం గమనిస్తున్నాం. దీని అర్థం ఏంటంటే మనం ఎలాగ చెప్పుకున్నట్టు పూర్తి సపోర్ట్ ఉన్నది ఉగ్రవాదులకు. అదే విధంగా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే బయటి దేశంలో ఉన్న పాకిస్తాన్లో ఉన్న శత్రువుల కంటే మన దగ్గర ఎక్కువ శత్రువులు ఉన్నాయి. ఇప్పుడు స్లీపర్ సెల్ అని అంటా ఉన్నారు. స్లీపర్ సెల్స్ ఉన్నాయి మన దగ్గర. అందు గురించే ఇక్కడ సింధూర్ 3, సింధూర్ 4, సింధూర్ 5, సింధూర్ 6, 7, 8, 9, 10, 11, 12 ఎంతవరకైనా పోయే అవకాశం ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం మామూలు ప్రభుత్వం కాదు, ఇది గత ప్రభుత్వం కాదు, ఇది బీజేపీ గవర్నమెంట్, మోదీ ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా నన్ను ఎవరు చూస్తలేరు, నేను అటికలు పెట్టి పాలు తాగుతున్నా, నీళ్ళు తాగుతున్నా, ఇంకోటి తాగుతున్నా అనడానికి వీల్లేదు. నువ్వు ఎక్కడ ఎలా ఉన్నా కానీ గమనించి గ్రహించి వాళ్ళను ఆ బొంతులకెళ్ళి తీసి కొట్టే సామర్థ్యం ఉన్న మన ప్రధానమంత్రి గారు ఉన్నారు, మోదీ గారు. అందు గురించి సింధూర్ 3లో ఇక్కడున్న మన దేశంలో ఉన్న మనకు వ్యతిరేక శక్తులు ఎన్ని ఉన్నాయో, రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుంచి వచ్చారు, ముస్లిమ్స్, కట్టర్ ముస్లిం పనికిరాని కుక్కలు పాకిస్తాన్ నుంచి వచ్చి మన దేశంలో మనని ధీటుగా రేషన్ కార్డులు కానివ్వండి, ఆధార్ కార్డులు కానివ్వండి, మిగతా ఏదైనా వాళ్ళకి అవసరం వచ్చే గవర్నమెంట్ పథకాలు అన్నీ కూడా వాళ్ళే పొందుతా ఉన్నారు ఈరోజు. అందు గురించి వీళ్ళను ఎక్కడ ఏ నలుగులా దాక్కున్నా కానీ బయటికి తీసి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లకు అందరికి కూడా కేంద్ర ప్రభుత్వం మోదీ గారు సందేశాలు పంపించిండ్రు. మీ స్టేట్లల్లో ఎంతమంది అయితే రోహింగ్యాలు, ముస్లిమ్స్, బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, ఇంకా అక్కడ వేరే వేరే దేశం నుంచి ఎంతమంది అయితే వచ్చిండ్రు ముస్లిం ఆతంకవాదులు కానివ్వండి, ఇప్పుడు ఇక్కడ ఒక రెసిడెంట్ గా ఒక శరణార్థిగా వస్తాడు, ఆ తర్వాత వాడు స్లీపర్ సెల్ అవుతుండు, ఆ తర్వాత వాడు ఉగ్రవాది అవుతుండు. మనకే ఎదురుదాడి చేయడం, వారిని ఆక్యుపై చేయడానికి జనాభా ఎక్కువ. ఒక మొన్న విన్నాం మనం పత్రికలలో, ఒక 5 లక్షల మంది వచ్చి ఈ రోజు 20 లక్షల మంది పిల్లల్ని కన్నారట. అంటే మనం చూస్తా ఉన్నాం మన దేశం ఎక్కడ ఉన్నది, మనం ఏం చేస్తున్నాం అనేది మనకే అర్థమైతలేదు. మన దాంట్లో ఉన్న
ఇప్పటికి కూడా మేము వెళ్ళిపోము అంటున్నారు సార్, మేము వెళ్ళిపోము, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు.
అదే ఇప్పుడు తెలిస్తే సింధూర్ 2 నడుస్తున్నది, సింధూర్ 3 వచ్చే వరకు అదే జరుగుతుంది. ఎట్లా ఊరో చూస్తాం కదా, వాళ్ళని ఎక్కడ ఉన్నా కానీ బయటికి తీసి పంపించే కార్యక్రమం నడుస్తా ఉన్నది.
అదే
ఏ స్టేట్కి ఆ స్టేట్ దిగ్బంధం చేస్తా ఉన్నాం. ఎవడైతే వానికి ఇంటర్నల్ గా సపోర్ట్ చేస్తుండో ముందు వాడిని కొట్టే కార్యక్రమము నడుస్తుంది. ఇక ముందు ఎక్కడున్నా కానీ బీజేపీ గవర్నమెంట్ ఈ దేశంలో ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ఇది ఈ ప్రపంచంలో ఒకే ఒక హిందూ దేశం మనది. మన హిందూ దేశాన్ని మనం కాపాడుకోకపోతే ఈ ప్రపంచంలో ఇంకే వాళ్ళు అందరూ వచ్చి మనల్ని ఇక్కడ తరిమేస్తే ఇంకెక్కడ పోతాం మనం?
ఇప్పుడు హిందూ దేశాన్ని కాపాడుకోవాలి అంటే జవాన్లు మాత్రమే బార్డర్ లో పోరాడుతూ ఉన్నారు. మరి ఇక్కడ మన భారతీయుల వాళ్ళ బాధ్యత ఏంటంటారు?
అదే నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఓన్లీ సైనికులే కొట్లాడి మనం భారత ఆర్మడ్ ఫోర్సెసే కొట్లాడితే కాదు, ఇది ప్రతి పౌరుని బాధ్యత. ఇది ప్రతి పౌరునికి ఈ బాధ్యత ఉంటుంది. ఇది నా దేశం అని వాళ్ళ మనసులో పెట్టుకుంటే ఇది తప్పకుండా మనం సాధిస్తాం. ఈ హిందూ దేశాన్ని, ఈ భారతదేశంలో ఉన్న ఒక ప్రతి ఒక్క హిందూ ఇది నా హిందూ దేశం అనే సంకల్పంతో పనిచేస్తేనే మనం ఈ రోజు జరుగుతున్న ఆ యుద్ధానికి ఒక సార్థకత ఉంటుంది, ఒక ప్లాన్ ఉంటుంది. మనం విజయం సాధించే దిశలో వెళ్తా ఉన్నాం. ఏమీ బాధపడవలసిన అవసరం లేదు. అందరం కూడా మనకి ఏమీ తెలుస్తలేదు, మాకేమైతలేదు, మా వెనకాల వచ్చి ఏ గోలీ పడతలేదు, ఏ బాంబు పడతలేదు అనే ఫీలింగ్ లో ఉండొద్దు బాబు. ఎప్పుడైనా మన దగ్గరికి రావచ్చు. మన హైదరాబాద్ కూడా లిస్టులో లేని లిస్టులో ఒకటి ఉన్నది మన హైదరాబాద్. ఎప్పుడైనా మన మీద బాంబులు పడే అవకాశాలు ఉన్నాయి. రేపు పొద్దున పాకిస్తాన్ మీద సానుభూతి వచ్చి వేరే దేశానికి ఏదైనా వాళ్ళు సపోర్ట్ ఇస్తే మాత్రం మనం జాగృతంగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఎన్నైతే సందేశాలు ఇస్తా ఉన్నదో, ఏదైతే సైరన్లు అంటున్నదో వాళ్ళ నియమ నిబంధనలు అన్ని కూడా మనం పాటించాలి. ప్రతి పౌరుని బాధ్యత అది. అప్పుడే వాళ్లకు పూర్తిగా మనం సహకరించినట్టుగా ఉంటుంది.
అవును, ఇప్పుడు జవాన్లకి బుద్ధి ఉంది, బలం ఉంది. బుద్ధి బలంతో పాటు శక్తి కూడా కావాలి. అలాంటి శక్తి చేకూర్చడానికే ఈ రోజున హిట్ టీవీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. ఏం చెప్తారు?
చాలా పెద్ద కార్యక్రమం ఇది. ఈ హిట్ టీవీ యాజమాన్యం శ్రీనివాస్ రెడ్డి గారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతమందిని ఈ కాలనీని మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చి ఈ టెంపుల్లో మృత్యుంజయ మహామృత్యుంజయ యాగం అనేది చేయడం అనేది చాలా గర్వకారణం. మేమంతా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాము. ఈ మన సైనికులకు ఎంతో మీరు అన్నట్టు ఎంతో దోహదపడుతుంది. సార్ అన్నట్టు, మా జనరల్ సాబ్ అన్నట్టు ఈ మెసేజ్ అక్కడి వరకు వెళ్తుంది మన సైనికుల వరకు అని మేము ఆశిస్తా ఉన్నాం. డెఫినెట్లీ తప్పకుండా మన ముంగిట్లోనే మన విజయం వస్తా ఉన్నది. అది అతి త్వరలోనే చూస్తారు. సింధూర్కు మనం అందరం కూడా ప్రతి ఒక్క భారతీయ మహిళ ఒక్క సింధూర్, ఇక నుంచి ఒక్క సింధూర్ కూడా పొడగొట్టుకునే దీంట్లో మేము లేము. ప్రతి ఒక్క స్త్రీని గౌరవించే ప్రపంచంలో ఒకే ఒక ధర్మం మన హిందూ ధర్మం, ఒకే ఒక దేశం మన భారతదేశం. అందు గురించి భారతీయ మహిళలంటే ప్రపంచంలో అతి అతి గౌరవ కీర్తి ప్రతిష్టలు ఉన్న దేశం మనది. మన స్త్రీలకు అటువంటి గౌరవం ఉన్నది.
అదైతే నిజం సార్. ఒక్కసారి మీరు అంటే మనకి ఇప్పుడు భారత జవాన్లు కాబట్టి, వీర జవాన్లు కాబట్టి ఆర్మీ స్టైల్లోనే మీరు ఒక్కసారి జై భారత్ మాతాకి జై అని చెప్పాలి. అది ఎలా అంటే ఇండియా మొత్తం లెవెల్లో కూడా వినబడేలాగా ఉండాలి. ఆ ఇది ఇస్తే ప్రతి ఒక్కరికి చలనం వస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే మన భారతదేశంలోనే ఎంత బద్దకస్తులు ఉన్నారంటే పక్కనోడు చేస్తే మనకేంటి, మనం బాగున్నామా లేదా అనే ఇదిలో ఉన్నారు సార్. ఇప్పుడు కూడా ఇక్కడ మన కోసం ఏమో మన ప్రాణాలను కాపాడడానికి అక్కడ బార్డర్ లో మీలాంటి జవాన్లు ఎంతో మంది ప్రాణాలను అక్కడ అర్పిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఈ రోజున ధైర్యం కావాలి అంటే భారతీయులు మేల్కోవాలి. వాళ్ళు మేల్కొనేలాగా ఒక్కసారి మీరు చెప్పాలి గట్టిగా అని చెప్తున్నా కోరుకుంటున్నాము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.